నాగోల్ డివిజన్ పరిధి రాజ్యలక్ష్మి కాలనీలోని కాంక్రీట్ ఆవాస గేటెడ్ కమ్యూనిటీలో నెలకొల్పిన వినాయకుడికి మూడవ రోజు ఘనమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒక వినాయక చవితే కాకుండా ప్రతి పండుగను కూడా అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా నిర్వహించుకుంటామని అన్నారు. 15వ తేదీన అన్నదాన కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం ఉంటుందని భక్తులు, అపార్ట్మెంట్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావు, హరీష్, సాయి, అనిల్ కుమార్, మధు, నరేష్, రాకేష్, శ్రీనివాస్, ఉదయ్, సుమన్, సుజాత, రమాదేవి, సరిత, ఇతర మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంక్రీట్ ఆవాస సందర్భంగా మేము ప్రతి సంవత్సరం ఘనంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగానే వినాయక చవితి కార్యక్రమం దిగ్విజయంగా నడుపుకుంటున్నాం. మా అందరి సహాయ సహకారాలు అందరూ బ్రహ్మాండంగా ఇస్తున్నారు. ఇదే ముందు ముందు కూడా కొనసాగాలని మీ అందరిని కూడా మరి మరీ మరీ అర్థిస్తున్నాం.
కాంక్రీట్ ఆవాస తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత 4 సంవత్సరాలుగా చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంవత్సరం మొత్తంలో అందరూ కలిసి 9 రోజులు చాలా అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ ఇది. చాలా అత్యుత్సాహంతో మంచిగా అన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తూ, అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తూ, పిల్లలతో పాటు అందరం ఎంజాయ్ చేస్తున్నాం.
కాంక్రీట్ ఆవాస నివాసితులం మేము గత 4 సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక చవితి పండుగను చాలా బాగా చేసుకుంటున్నాము. ఇక్కడ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరం కూడా కలిసి ప్రతి పనిలో భాగస్వాములమై చాలా బాగా అన్ని విషయాల్లోనూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఖాళీలను కూడా కలుపుకొని మేము అందరినీ కలుపుకొని అన్ని విషయాల్లో మేము కలిసికట్టుగా రేపు సమాజానికి పనికొచ్చే అన్ని విషయాలను కూడా మేము ఈ సందర్భంగా అందరినీ కలుపుకొని మేము అన్నదాన కార్యక్రమాలు, వినాయకుని పూజా కార్యక్రమాలు కూడా చాలా బాగా సంతోషంగా చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు పెద్ద మనిషి వెంకట్రావు గారు, మా రాకేష్ గారు, అనిల్ గారు, మధు గారు, వీళ్ళందరి తోడ్పాటుతోని వినాయకుని సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా ఈ వినాయక చవితి కాంక్రీట్ ఆవాస ఈ నాగోల్ ఏరియాలోనే చాలా ఘనంగా జరుపుకుంటున్నాం మేము. ఇక్కడ ఉన్న అందరి కుటుంబాలు మాకు సహాయ సహకారాలు చాలా బాగున్నాయి. రాబోయే కాలంలో కూడా మేము వినాయక చవితిని ఇంకా బ్రహ్మాండంగా చేసుకుంటాము. ఈ అందరికీ తెలియజేసేది ఏంటంటే, వినాయక చవితి అనేది మన హైందవ సంప్రదాయంలో చాలా గొప్ప పండుగ, అందరినీ యూనిటీ చేసే పండుగ. కాబట్టి ఆ వినాయకుని ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని ఈ నాగోల్ ఏరియానే కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందరికీ ఈ మధ్యకాలంలో వచ్చిన వరద విపత్తులు కూడా ఇటువంటివన్నీ రాకుండా అందరినీ శుభంగా చూడాలని, అందరినీ ఆశీర్వదించాలని, అందరి కుటుంబాల్లో మంచి జరగాలని మేము కాంక్రీట్ ఆవాస తరఫున కోరుకుంటున్నాము. రాబోయే ఆదివారం రోజున మేము అన్నదాన కార్యక్రమము, శోభాయాత్ర జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దలు, స్త్రీలు, మహిళలు, పురుషులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉల్లాసంగా పాల్గొనే ఈ కార్యక్రమంలో నాగోల్ వాస్తవ్యులందరి తోడ్పాటుతో అని మాకు ఇక్కడ ఉన్న లోకల్ పొలిటికల్ లీడర్స్ అందరినీ కలుపుకొని మేము చాలా సంతోషంగా జరుపుకునే ఈ పండుగలో అందరూ కూడా కలిసి రావాలని కూడా మేము కోరుతున్నాము.
వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు. మేము కాంక్రీట్ ఆవాస సభ్యులం అందరం కలిసి ఈ వినాయక చవితిని చాలా ఘనంగా మేము జరుపుకుంటున్నాము. నాగోల్ ఏరియాలో మొత్తం అందరూ ఇక్కడ 270 ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ అందరూ కలిసి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ నెల 15వ తారీఖు నాడు శోభాయాత్ర జరుపుకుంటున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం.
నాగోల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రమాదేవి రంగరాజు. ఇక్కడ కమిటీ సభ్యులందరూ, నాగోల్ కాంక్రీట్ ఆవాస సభ్యులందరూ అందరూ కలిసి వినాయక నవరాత్రులు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం మేము. ప్రతి ఒక్కళ్ళ శ్రమ, కష్టము, మా ప్రతి అపార్ట్మెంట్లో A, B, C, D 4 బ్లాక్ల నుంచి మన పెద్దవారు వెంకట్రావు గారు and D block, B block, C block అందరూ ప్రతి ఒక్కళ్ళ చేయూతతోటి ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము. కల్చరల్ యాక్టివిటీస్, పాటలు, పిల్లలు ఎంతో ఉత్సాహంతో తంబోలా అన్ని ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నందుకు ప్రతి రోజు మా అపార్ట్మెంట్లో ఈవినింగ్ 9 o'clock డిన్నర్తో సహా ఎంజాయ్ చేస్తూ ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. అన్నదాన కార్యక్రమాలు అవుతున్నాయి, లలితా సహస్రనామాలు చేస్తున్నారు, సీనియర్ సిటిజన్స్ అందరూ కూర్చొని బ్రహ్మాండంగా పూజలు జరిపిస్తున్నారు. ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉంది. చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. Thanks.
Good evening అండి. మేము ఇక్కడ కాంక్రీట్ ఆవాస నాగోల్ నుండి గేటెడ్ కమ్యూనిటీ. గేటెడ్ కమ్యూనిటీ అంటే ఫెస్టివల్స్, టుగెదర్నెస్. ఒకప్పుడు పల్లెటూర్లలో అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాతావరణాన్ని ఈరోజు పట్టణాల్లో గేటెడ్ కమ్యూనిటీలో చూస్తున్నాము. అంటే అందరం ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ప్రతి పండగ చాలా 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 ఘనంగా దీంట్లో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. పెద్దవాళ్ళకి తోచిన విధంగా వాళ్ళ సాయం, పిల్లలు ఎంజాయ్మెంట్, గేమ్స్, ఫన్, ప్రతి ఒక్కటి పూజా కార్యక్రమాలు, అందరూ బాగుండాలి అని ప్రతిదీ ఘనంగా జరుపుకుంటున్నాము. ఈవినింగ్ 6 స్టార్ట్ అయితే ఈ కార్యక్రమాన్ని మేము 11 వరకు ఎంతో ఘనంగా చేస్తున్నాము. ఎంతో సంతోషంగా అందరం కలిసిమెలిసి జరుపుకుంటున్నాము ఈ పండుగని. ఇలాగే మేము అన్ని పండుగలు, ప్రతి పండుగ కూడా మేము ఇలాగే జరుపుకుంటాము మా కమ్యూనిటీలో. చాలా thanks.
Maharaj కి జై. మేము నాగోల్ కాంక్రీట్ ఆవాస నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ గణేష్ ఉత్సవాలు అన్ని మంచిగా జరుగుతున్నాయి. మేము చాలా సంతోషంగా అన్ని ఆటలు, ఇంకా ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు. అన్నదానం కూడా చేస్తున్నారు. ఇంకా చాలా ఆటలు మరియు పూజలు, పిల్లలకు సంబంధించినవన్నీ, గణేషుడికి సంబంధించినవన్నీ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు సక్రమంగా. ధన్యవాదాలు.